ప్రైస్తడ్ పరిశుద్ధ ఆదివారపు శుభాకాంక్షలు ఎహోవా నా మాటలు చెవినిబెట్టుము నా జానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను ఎహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు పాపము చేయువారందరూ అసహ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు కపటము చూపి నరహత్య జరిగించువారు యహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతిశమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదును నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించెదును ఏహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంటము తెరచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు వారిని అపరాధులనుగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయిదురు ఎహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు గూర్చి ఉల్లసుంతురు ప్రైస్తలాడ్